నెల్లూరు నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం నందు ప్రజా విజ్ఞప్తుల పరిష్కార వేదిక నందు అఖిలపక్ష రైతు సంఘం సభ్యులు కలెక్టర్ కు వినతి పత్రం అందజేశారు తదనంతరం విలేకరులతో మాట్లాడుతూ మన జిల్లాలో రబీ పంటకు సంబంధించి సుమారు ఇరవై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పదిహేను రోజుల్లో తయారు కాబోతుందని కేంద్ర ప్రభుత్వం వరికి మద్దతు ధర పుట్టికి ఇరవై వేల మూడు వందల ఆరు రూపాయలు ఇస్తుందని రాష్ట ప్రభుత్వం క్వింటాలకు మూడు వేల రూపాయలు అదనంగా ఏర్పాటు చేసి ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలకు కొనుగోలు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేశారు ఇరవై పాతిక సంవత్సరాల నుంచి కూడా కృషి చేస్తున్నాం ధాన్యం వచ్చేసలకే ఈ కొనుగోలు కేంద్రాలను డిలే చేస్తూ ఉంటారు పెడతాం పెడతాం అంటూ ఓవర్లో పెట్టడం లేకపోతే అసలు ఒక్కో సమయంలో పూర్తిగా పెట్టకుండా ఉండటం కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి గత సీజన్లో కూడా ఈ కలెక్టర్ గారు వచ్చే వరకి కూడా కొనుగోలు కేంద్రాలు పెట్టాల ఈయన ధర వచ్చి పెట్టారు కానీ అది ఎంతవరకు అంటే ఒక ఐదు పర్సెంట్ వరకే లాభించారు రైతాంగం అది కూడా చాలా తక్కువే అట్లా కాకుండా ఈసారి ముందే పెట్టమని కోరాం దానికి జేసీ గారు అంగీకరించారు తొందరలోనే ఈ రైతు సంఘాలు అన్నింటితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేస్తామన్నారు ఏదైనా కానీ కొనుగోలు కేంద్రాలు పెట్టండి రేటు తగ్గిపోతూ ఉంటుంది దాన్ని దృష్టిలో పెట్టుకొని అది వారికి కూడా తెలుసు అధికారులందరికీ కూడా తెలుసు ఈసారైనా గట్టిగా చేసి రైతాంగం నష్టపోకుండా చూడాలని పూర్తిగా మేము డిమాండ్ చేస్తున్నాం దీంతోపాటు రేపు పన్నెండో తారీఖున జరగబో సార్వత్రిక సమ్మె అది లేబర్ యూనియన్స్ అన్నీ కూడా సిఐటియు మొదలు ఏఐటియు ఇట్లా అన్ని సంఘాలు కలిపి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఒక ర్యాలీ ఒక సమ్మె చేస్తున్నారు దానికి కూడా సంయుక్త కిసాన్ మోర్చా అని దాదాపు దేశంలో నాలుగు వందల రైతు సంఘాలన్నీ కూడా ఏకమై గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి రైతాంగ డిమాండ్ల మీద పోరాడుతున్నాయి దాంట్లో కూడా జిల్లా వ్యాప్తంగా రైతు సంఘాలన్నా కూడా కలిసి రావాలని పన్నెండో తారీఖున ఆ సమయంలో అందరూ పాల్గొవాలని కూడా రైతు సంఘాల ఐక్యవేదిక తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం ఒక ధాన్యం కొనుగోలు కేంద్రాలు వెంటనే ఏర్పాటు చేయాలా అనే ఒక విషయం మీద కలెక్టర్ కలెక్టాన్ని కలవడం జరిగింది ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాము ఆల్రెడీ మేము మాట్లాడున్నాం అండి టిఎస్ఓ అందరు అధికారులతో మాట్లాడున్నారు ఒక రెండు మూడు రోజుల్లో ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పారు ఏంటంటే దాదాపు ఆరు లక్షల ఎకరాల్లో మన జిల్లాలో వర్షాలు చేశారు రెండు దశలుగా అంటే మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ పదిహేను దాకా ఒక దశ దాదాపు పది లక్షల బుట్లు వస్తాయి మార్కెట్లోకి ఏప్రిల్ పదిహేను నుంచి ఏప్రిల్ ఆఖరికి ఒక పది లక్షల బుట్లు మొత్తం ఇరవై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఈ సంవత్సరం దిగుబడి వస్తుంది అంటే ఎంత పెద్ద కార్యక్రమం చూసుకోండి ఇప్పటి వరకు దాన్ని ఎంత కొంటారు కొనుగోలు కేంద్రాలు ఎప్పుడు ఏర్పాటు చేస్తారు మద్దతు ధర కేంద్రం పెంచింది ఆ మద్దతు ధర ఉంటుందా లేదా లేదంటే రైతుల్ని ఈ పంటని గాలికి వదిలేస్తారా అని చెప్పి మేము ఆడతా ఉన్నాం ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ప్రపోజల్ పంపించాము ఇంకా అక్కడి నుంచి మెసేజ్ రాలా పర్మిషన్ రాలా అంటే ఎంత కొంటామని చెప్పి ఇక ఏమో ఉరంబరిగా చెప్తే ఒక లక్ష యాభై వేల మెట్రిక్ టన్నులు కొనొచ్చు లేదు ఇంకొక లక్ష ఇరవై లక్షల మెట్రిక్ ధాన్యం పంట వస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం లేదంటే అధికారులు ఒక లక్ష యాభై వేల మెట్రిక్ టన్ను లేదంటే ఒక రెండు లక్షలు కొంటే మిగతా పద్దెనిమిది లక్షలు ఎవరు ఉన్నారు ప్రొక్రిటీ మీట్ ఎంత చేసుకుంటారు అందుకని పోయిన ఎడగారులో పద్నాలుగు వేలు కమ్ముకున్నారు అంతకుముందు ఖరీఫ్లో పదిహేడు వేలు కమ్ముకున్నారు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర పుట్టి ఇరవై వేల మూడు వందల రూపాయలు ఈ రోజు అదైనా ఆ మద్దతు ధరతో అయినా కూడా కొంటారా అసలు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తారా లేకపోతే ఏర్పాటు చేసినట్టు పేపర్ లో ప్రకటించే అక్కడ ఒక కొనుగోలు కేంద్రంలో మా ఇచ్చిన మిషన్ ఉండదు కొనుగోలు కేంద్రంలో కొనుగోలు కేంద్రంలో అసలు అధికారులే ఉండరు ఇలాగ చేస్తారా అని అడుగుతా ఉన్నాం అందుకని చెప్పి మీరు వెంటనే ఒక సమావేశం ఏర్పాటు చేయండి అన్ని రైతు సంఘాన్ని కూర్చోపెట్టండి మేము నలభై ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నాము ధాన్యాన్ని అడిగి కాడికి అమ్ముకుంటున్నారు దోపిడీ జరుగుతుంది ప్రతి అదువుల్లో ఐదు వందల కోట్లు నెల్లూరు జిల్లా రైతులు నష్టపోతా ఉన్నారని చెప్పి అధికారులు చెప్పాము మేము వెంటనే ఏర్పాటు చేస్తాం కొనుగోలు కేంద్రాలు కొంటాం ధాన్యం ప్రభుత్వం నుంచి కూడా వెంటనే పర్మిషన్ వస్తుందని చెప్తున్నారు ఆ కార్యక్రమం ఏదైతే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసే కార్యక్రమం అంటే పదిహేను రోజులు పదిహేను రోజులు పంట మార్కెట్లోకి రాకపోతా ఉంది అందుకని కొనుగోలు కేంద్రాలని వెంటనే ఏర్పాటు చేసి ఏర్పాటు చేయడం కాదు కొనాల దాన్యం ప్రభుత్వం కొనాలంటే మా డిమాండ్